ఒక మాటను చదువుకొని మనము చిన్న దైవ ధ్యానం చేసి ప్రార్థన చేసుకుందాము. హెబ్రీయులకు రాసిన పత్రిక 12 అధ్యాయము 28, 29 వచనాలు కలిసి ఉన్నాయి. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 12 అధ్యాయము 28, 29 చదవండి. అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవకృప కలిగి ఉందుము.
దైవ కృప కలిగి ఉందుము. ఆ కృప కలిగి
ఆ కృప కలిగి
వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ
ఇనయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదుము. ఎలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు.
మన దేవుడు దహించు అగ్ని.
పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్య సారాంశము తెలియచేసి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇదిగో దేవుడు, ఇదిగో దేవుడు, మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. ఎవరంటే మన దేవుడు? దహించు అగ్ని. ఈ దహించు అగ్ని ఎలాగా మన పట్ల కార్యములు జరిగిస్తాడంటే, మనము దేవుని చిత్తానుసారంగా, దేవుని మాట చొప్పున, లేఖనానుసారంగా మనము కానీ నిర్ణయాలు తీసుకుంటే మనకొచ్చినటువంటి ఆటంకాలు కాల్చివేయబడతాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనకొచ్చిన ఆటంకాలన్నీ తుడిచివేయబడతాయి. ఇదిగో దేవుడు. ఈ దేవుడు ఎవరంటే దహించు అగ్ని అయి ఉన్నాడు. మనకొచ్చిన ఆటంకాలన్నింటినీ తీసివేసి ఆయన ఏం చేస్తాడంటే మన పట్ల ఏమి కలిగి ఉన్నాడంట? అందువలన, ఎందువలన? అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది, అందువలన మనము, చూడండి 27వ వచనం చదవండి.
నిశ్చలమైన
పైన 27వ వచనంలో
ఇంకొకసారి
ఇంకొకసారి అను మాట
చెల్లింప చేయబడనని
చెల్లింప చేయబడినవి
నిలకడగా ఉండు నిమిత్తం
నిలకడగా ఉండు నిమిత్తము అవి సృష్టింపబడినట్లు
చలింప చేయబడినవి పూర్తిగా తీసివేయబడునని
సలింప చేయబడినవి బొత్తిగా తీసివేయబడునని అర్థమిచ్చుచున్నది.
అర్థమిచ్చుచున్నది. అందువల్ల
అందువలన అంటే బొత్తిగా తీసివేయవలసినదని అర్థమిచ్చుచున్నది. దేనికి అంటే ఇక్కడ సలింపజేయబడినవి బొత్తిగా తీసివేయబడనని అర్థమిచ్చుచున్నవి. అందువలన మనము నిశ్చలమైనటువంటి రాజ్యమును పొంది దైవకృప కలిగి యుందుము. అంటే ఈ లోకంలో ఉన్నాయన్నీ అశాశ్వతములు, అవి దేనికి పనికిరావు. ఈ లోకంలో వాడుకుంటాము, వదిలేస్తాము, ఈ లోకంలో విడిచిపెడతాము. దేనితో సైతం అంటే మన శరీరంతో సైతము, మన శరీరంతో సైతము అది ఇక్కడ వరకే పనిచేస్తుంది. కానీ నిశ్చలమైన రాజ్యం ఒకటి ఉంది. ఆ నిశ్చలమైన రాజ్యమును పొందటానికి మనం ఏం చేయాలంటే దైవ కృప కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దైవ కృప కలిగి దేవుని మాట చొప్పున పనిచేస్తే దేవునికి ప్రీతికరమైన సేవ చేసిన వారం అవుతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరైతే దేవునికి ఇష్టమైన సేవ, దేవునికి ప్రీతికరమైన సేవ, దేవుడు మెచ్చే సేవ, దేవుడు ఆయన ఆస్వాదించే పని ఎవరైతే చేస్తారో వారు ఎక్కడికి వెళ్తారంటే నిశ్చలమైన రాజ్యము. అంటే అది ఎన్నడూ చెరిపివేయబడదు. కొన్ని రోజులుండి కొన్ని రోజులు ఉండని రాజ్యం కాదు అది. అది తుడిచిపెట్టబడే రాజ్యం కాదు. ఇప్పుడు చూడండి, మన రాజకీయ నాయకులకు 5 సంవత్సరాలు పదవి వస్తే మళ్ళీ 5 సంవత్సరాలు రాదు. ఇంకొంతమందికి ఒక్కసారి వస్తుంది, ఇంకోసారి రానే రాదు. ఏమండి, కొంతమందికి 2 సార్లు 3 సార్లు వస్తుంటుంది. కానీ ఈ రాజ్యము, నీకిచ్చే రాజ్యము, నాకిచ్చే రాజ్యము శాశ్వతమైనది, నిశ్చలమైనది. ఆ నిశ్చలమైన రాజ్యం కొరకు మనం ఏం చేస్తున్నామంటే దైవ కృప కలిగి ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకే అక్కడ పౌలు భక్తుడు చెబుతున్నటువంటి మాట ఏమిటంటే, అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందుము.
వినయ భయభక్తులు
ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదుము. ఎలయనగా మన దేవుడు దయించు అగ్ని అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మన దేవుడు దయించు అగ్ని అయి ఉన్నాడు అని లేఖనము సాక్ష్యమిస్తుంది. మన దేవుడు ఏమండి, 6 దినాల్లో సృష్టిని చేశాడు. సృష్టికర్త ఆయన. ఏమండి, ఈ భూమి ఏమి లేనప్పుడు ఈ భూమిని తయారు చేశాడు. చదవండి ఆదికాండం 1:1 ఏముంది? ఆదికాండం 1:1 ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను.
ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను, భూమి నిరాకారముగా శూన్యముగా ఉండెను.
భూమికి ఆకారం లేదు, నిరాకారము శూన్యముగా ఉన్నటువంటి ఈ భూమికి సృష్టిని తయారు చేసినటువంటి దేవుడు ఇదిగో దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తర్వాత 3వ అధ్యాయము 24వ వచనంలో చూస్తే, ఆది కాండంలోనే 3వ అధ్యాయము 24వ వచనం, 3వ అధ్యాయం 24వ వచనం,
అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి
అప్పుడు ఆయన ఆదామును ఎల్లగొట్టి ఏదోను తోటకు తూర్పు దిక్కున కెరూబుల
ఏదెను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమునకు పోవు మార్గము
కెరూబులను జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలలను నిలువబెట్టెను.
కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గ జ్వాలలను నిలువబెట్టెను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. భూమిని ఆకాశమును సృజించిన తర్వాత మనిషిని తయారు చేశాడు. మనిషిని తయారు చేసిన తర్వాత ఆదామును తయారు చేసి ఆదాముకు సాటి అయిన సహకారాన్ని దేవుడిచ్చి, ఆ దేవుడు మీరు ఇక్కడ ఫలించి అభివృద్ధి చెందండి అంటే వాళ్ళు అవిధేయులైపోయారు, మాట వినని వారైపోయారు. ఆ ఆజ్ఞ అతిక్రమమే పాపం చేశారు. అక్కడ నుంచి ఎల్లగొట్టబడ్డారు. ఎల్లగొట్టబడిన తర్వాత అగ్నిజ్వాలలు అక్కడ తోటకేమున్నాయి?
కాచుటకు జీవవృక్షమునకు
కాచుటకు, జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలలను అక్కడ నిలబెట్టాడు దేవుడు.
కాచుటకు ఇటు అటు తిరుగుతున్న ఖడ్గ జ్వాలలు.
దేవునికి మహిమ కలుగును గాక. కనుక ఆ దేవుడు ఎవరు అంటే దయించు అగ్ని. హల్లెలూయా. దయించు అగ్ని. ఆ దయించు అగ్నికి మనం ఏం చేయాలి తెలుసా? మనము వినయ భయభక్తులు కలిగి సేవ చేయాలి. ఎందుకంటే దైవ కృప మనం పొందాము. కృపను పోగొట్టుకుంది ఎవరు? ఆదాము. ఏమండి? కృపను పోగొట్టుకుంది ఎవరు? ఆదాము. ఆ తోటలో నుంచి ఎల్లగొట్టబడటానికి కారణం ఏమిటి? దేవుడిచ్చిన కృపా కటాక్షములను పోగొట్టుకొని తోటలో నుండి వెలివేయబడ్డాడు, తోలివేయబడ్డాడు, దేవునికి దూరం అయిపోయాడు. అయితే ఇప్పుడు మనం ఏం చేశామంటే దైవ కృప కలిగి ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ దైవ కృపను కాపాడుకుంటూ ఆయనకు ప్రీతికరమైన సేవ చేయాలి అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. చూడండి, ప్రసంగి గ్రంథంలో ఒక మాట కనపడుతుంది. చూడండి, ప్రసంగి గ్రంథము 7:29. ప్రసంగి గ్రంథము 7:29లో ఒక మాటను చదువుకుంటే అక్కడ ఒక మాట కనిపిస్తుంది. చదవండి, 7:29లో,
ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని,
ఇది ఒక్కటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను గాని వారు
ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా వారు వివిధమైన తంత్రములు వివిధమైన
ఏమంట వివిధమైన తంత్రములను కల్పించుకొని ఉన్నారు.
కల్పించుకొని ఉన్నారు.
చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ విధమైన తంత్రములు కల్పించుకున్నారు. ఎవరంటే నరులు, మనుషులు. తంత్రములు కల్పించుకోకూడదు, అంటే సొంత విషయాలు కల్పించుకోకూడదు. ఎందుకో తెలుసా? ఆదాము కల్పించుకొని వెలివేయబడ్డాడు, తోలివేయబడ్డాడు, ఏమండి, ఎల్లగొట్టబడ్డాడు తోటలో నుంచి. ఇప్పుడు మనమేం చేయాలి తెలుసా? దైవ సంకల్పము చొప్పున పని చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకో తెలుసా? దైవ కటాక్షము పొందాము, దైవ కృప పొందాము, ఆయనకు ప్రీతికరమైన సేవ చేయాలి అని లేఖనము సాక్ష్యమిస్తుంది. ప్రసంగి భక్తుడు ఏం సాక్ష్యమిస్తుంది తెలుసా? మనుషులు ఈ విధమైనటువంటి తంత్రములు కల్పించుకొని దేవుడేమో యథార్థంగా పుట్టించాడు, యథార్థను పోగొట్టుకొని లోకనాథుని ఆహ్వానించింది ఎవరంటే ఆదాము.
ఇప్పుడు ఈ యొక్క ఆదాము నుండి, ఆదాము బీజము నుండి, లేదంటే ఆజ్ఞాతిక్రమ పాపము నుండి మనం ఏం చేసాం తెలుసా? దైవ కటాక్షము కలిగి కృప పొంది రక్షణలోనికి వచ్చాము. ఈ రక్షణలోకి వచ్చిన మనము రక్షణ కాపాడుకుంటూ దేవునికి ప్రీతికరమైన సేవ చేయాలి. యెషయా గ్రంథము 3వ అధ్యాయము 16 వచనం, 2 వచనాలు చదివి నేను ముగిస్తాను త్వరగా. యెషయా గ్రంథము 3:16, ప్రకటన గ్రంథము 21:2 ఒకరు తీసించండి, నేను ముగిస్తున్నాను. యెషయా గ్రంథం 3:16 చదవండి.
మరియు యెహోవా సెలవిచ్చినదేమి?
మరియు యెహోవా సెలవిచ్చినది ఏమనగా, సీయోను కుమార్తెలు గర్విష్ఠురాండ్రై
సీయోను కుమార్తెలు గర్విష్ఠురాండ్రై మెడచాచి నడుచుచు, ఘోర చూపులు చూచుచు,
మెడచాసి నడుచుచు, కోరచూపులు చూచుచు, వారచూపులు చూచుచు.
కులుకుతో నడుచుచు.
చూడండి, అంటే వీళ్ళు ఏం చేశారంటే, సీయోను కుమార్తెలు అంటే ఎవరు? సీయోను అంటే దేవుని పురము, దేవుని సంఘము. దేవుని సంఘములో ఉన్నవారు గర్వించారంట. గర్వించకపోతే వారు ఏం చేసేవారు? సత్ప్రవర్తన కలిగి ఉండేవారు. ఈ గర్వం ఎప్పుడు వస్తుందో ఇంకా అన్ని రకరకాల అలవాట్లు, రకరకాల పద్ధతులు, రకరకాల వివిధ తంత్రములు కల్పించుకొని ప్రయాణం చేస్తారంట. అయితే వీరు గ్రహించవలసింది ఏంటో తెలుసా? మనము కృప పొందిన వారము, దైవ కటాక్షం పొందిన వారము, దేవుడు నచ్చింది, దేవుడు మెచ్చింది, దేవునికి ప్రీతికరమైన సేవ చేయాలి, అప్పుడే మనము దీవించబడతామని గ్రహించాలి. ప్రకటన గ్రంథం 21:3, ప్రకటన గ్రంథం 21:3.
ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది,
ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది.
ఆయన వారితో కాపురముండును.
చాలా జాగ్రత్తగా వినాలి. ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో ఏం చేస్తాడంట?
ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలయ్యుందురు.
కాపురముండును, వారు ఆయన ప్రజలయ్యుందురు,
దేవుడు తానే వారికి దేవుడై ఉండి
దేవుడు తానే వారికి దేవుడయ్యుండి వారికి తోడయ్యుండును.
వారికి తోడై ఉండును.
అంటే ఎప్పుడు? శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు. ఏమండి అంటే భూమి పుట్టక ముందు నుండి భూమి నశించి యుగయుగాల వరకు దేవుడు వారికి తోడయ్యుండి వారితో కాపురము చేస్తాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అదే సంఘ వధువు, సంఘ కన్యక. మనందరము సంఘ కన్యక అయిపోతాము. ఆయన పెళ్లి కుమారుడు అవుతాడు. వారితో కాపురము చేస్తూ యుగయుగాలు జీవించటానికి ఆయన కటాక్షము మన మీద ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ కోణంలోకి బోయాజు కూడా వస్తాడు. ఈ కోణంలోనికి రూతు వస్తుంది. రూతేమో సంఘము, బోయాజేమో యేసు ప్రభువుకు సాదృశ్యం. కాబట్టి మనమేం చేయాలి తెలుసా? ఆయనకు ప్రీతికరమైన సేవ చేస్తూ ఆయనకి ఇష్టమైన వారు ఉంటే యుగయుగాలు ఆయనతో కలిసి జీవిస్తాం. కాబట్టి ఇటువంటి దైవ కృపను పొంది మనము నిశ్చలమైన రాజ్యానికి వారసులమయ్యాం. కాబట్టి ఎట్టి పరిస్థితిలో ఈ విధ తంత్రాలు కల్పించుకొని దేవుని ప్రణాళిక వ్యతిరేకంగా ప్రయాణం చేయకుండా దేవుని యందు భయము భక్తి కలిగి, ఏమండి ఒక్కోసారి అనిపిస్తుంటుంది, ఏమనిపిస్తుంది తెలుసా? ఈ లోకంలోనే కావాలనిపిస్తుంటుంది, ఈ లోకంలోనే పోగొట్టుకున్నామనిపిస్తుంటుంది, అల్లదైతే బాగుండు అనిపిస్తుంటుంది, అలా పండు తినాలనిపిస్తుంటుంది, అయ్యో దేవుడు ఆజ్ఞ పెట్టాడు అనిపిస్తుంటుంది. అయినా పర్వాలేదు, ఓర్చుకుంటే ధన్యుడివి ధన్యురాలివి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎందుకో తెలుసా? నీవు ఏమై ఉన్నావో నువ్వు తెలుసుకోవాలి. నీకంటూ ఒక అర్హత కలిగింది, నిశ్చలమైన రాజ్యానికి వారసత్వం దొరికింది. ఈ వారసత్వం పోగొట్టుకోకుండా ఉండాలంటే ఈ లోకంలో ఏమండి ఆ తుచ్చమైన వాటి కొరకు పరుగులు ఇడకూడదు. ఏమండి చిన్న చిన్న వాటి కొరకు ఆశపడకూడదు. దేవుడిచ్చే దైవ కృపను పొంది ఏం చేయాలంట? అక్కడ చదువుకున్నాం కదా, చదవండి. హెబ్రీ పత్రికలో 12వ అధ్యాయము 29వ వచనంలో, మరియు అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందుము.
అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందుము.
నీ కృపయే నాకు ఆధారం, ఆ కృపయే నాకు ఆదరణ. ఆ కృప ఆధారం. దీనస్థితిలో ఉన్నప్పుడు ఈ స్థితిలోకి తెచ్చింది ఆ కృప. ఆ కృప కలిగి ఉంటే దేవునికి ప్రీతికరమైన సేవ చేస్తాము. మన దేవుడు దయించు అగ్ని ఈ లోకంలో ఏ శక్తులు ఎటువంటి ఆటంకాలు వచ్చినా పటాపంచలుగా కాలిపోతాయి. దావీదు మహారాజును పాతాళపు పాశ్యపు తాళ్ళు తెచ్చి చేతులు కట్టేస్తే దావీదు ప్రార్థన చేయగా ఏమండి, ఆయన నోటిలో నుండి అగ్ని రగులుకొని ఆయన నోటిలో నుండి పొగ పుట్టి తాళ్ళను కాల్చి బూడిద చేసి దావీదు నిడిపించిన దేవుడు నిన్ను నన్ను నిడిపిస్తాడు. ఎప్పుడు తెలుసా? ఆ కృపలో భద్రపరచబడి ఉంటే. మనము ఈ విధ తంత్రాలు కల్పించుకుంటే కాదు, కల్పించుకోకూడదు. దైవ చిత్తానికి లోబడాలి. దేవుడు ఏం చెబుతుండో చేయాలి. కష్టమై ఉండొచ్చు, కాస్త నష్టం అనిపించవచ్చు, చూడటానికి నష్టం అనిపిస్తుంటుంది, కాస్త ప్రయాణం చేయడానికి కష్టం అనిపిస్తుంటుంది. కొంచెం ఓర్చుకొని దేవుని మాటని పనిచేస్తే ఆశీర్వదించబడతావు. నీవు నీ కుటుంబం ధన్యులవుతారు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, బిడ్డలను దీవించండి అయ్యా. మీ ఆత్మతో నింపండి, అభిషేకం.